Burnol cream అంటే మనకు చిన్నప్పటి నుండి తెలుసు. ఇది ఒక ఫస్ట్ ఎయిడ్ యాంటీసెప్టిక్ క్రీమ్. దీని ఉపయోగాలు: పొగ లేదా వేడి వల్ల వచ్చే బొబ్బలు, చిన్న రకాల కాలిన గాయాలకు ఉపయోగిస్తారు. గ్యాస్ స్టవ్, కుక్క స్టీమ్, చినుకుల వల్ల వచ్చే సూపర్ఫిషియల్ బర్న్స్కి, చిన్న Cuts, స్క్రాచెస్, ఇన్సెక్ట్ బైట్స్ లాంటి మైనర్ వుండ్స్కి కూడా ఈ క్రీమ్ వాడవచ్చు. దీనిని ఎలా వాడాలి? మొదట గాయపడిన చోట నీటితో క్లీన్ చేసి మెల్లగా తుడవాలి. తర్వాత బర్నాల్ క్రీమ్ని గాయంపై వేసి స్ప్రెడ్ చేయాలి. డేలో 2-3 సార్లు అప్లై చేయవచ్చు. ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? Deep burns, blister burns, severe wounds ఉంటే ఈ క్రీమ్ సరిపోకపోవచ్చు. డాక్టర్ని సంప్రదించాలి. హైపర్ సెన్సిటివిటీ ఉంటే వాడకండి. కళ్లలో లోపలికి వెళ్లకుండా చూడాలి. బర్నాల్లో ఏంటి ఉంటుంది? ఇందులో ఏక్రిఫ్లవిన్ అమినాక్రైన్ హైడ్రోక్లోరైడ్ అనే యాంటీసెప్టిక్ ఏజెంట్స్ ఉంటాయి. ఇవి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ను నిరోధిస్తాయి. మరియు క్లోరోక్రిసోల్ అనే ప్రిజర్వేటివ్ ఉంటుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవలసిన విషయాలు: బర్నాల్ అనేది మైనర్ Burns, వూండ్స్ కోసం ఇమ్మీడియట్ ఫస్ట్ ఎయిడ్ మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Telugu MediSense ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.